Suraram గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన Muguddam Patil నేడు నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి వచ్చిన ఆయన రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన Muguddam Patil గ్రామ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని, గత పది సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి పనులే తనకు ప్రజలు ఇచ్చే నిజమైన గుర్తింపని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు ముఖ్య సంక్షేమ పథకాలు ప్రజలకు మేలు చేస్తూ గ్రామంలో విశాల ఆదరణ పొందుతున్నాయని ఆయన చెప్పారు. సూరారం గ్రామ అభివృద్ధికి సూచికగా నిలిచింది నిర్మల్ పురస్కార అవార్డు అని తెలిపారు. గ్రామం శుభ్రత, పర్యావరణ సంరక్షణ, సామూహిక పాల్గొనడం అన్ని ఈ పురస్కారం ద్వారా ప్రతిఫలించాయన్నారు.
ఇంతకుముందు పది సంవత్సరాలుగా పరిపాలన చేశాను. ఒక రెండు టర్మ్లు సర్పంచ్గా, ఒక టర్మ్ ఎంపీటీసీగా చేశాను, అభివృద్ధి చేశాను. నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా తీసుకున్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ పథకాలు ప్రజలకు ప్రతి ప్రజలకు అందుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లే కానీ, ఉచిత కరెంటే కానీ, ఉచిత బస్సు కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ ప్రతిదీ ప్రజలకు అందుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఫేవర్లో నడుస్తుంది. ఇంకా అభివృద్ధి రోడ్లే కానీ అన్నీ అభివృద్ధి చేస్తారని.